దీపావళ మావాస్య లాంటి వాటిలో తెల్లవారుజామును ఆ పదార్థాల్లోకి వస్తుంది లక్ష్మి అలక్ష్మి రెండు తైలే లక్ష్మి లక్ష్మి తైలంలోకి వస్తుంది అలక్ష్మి తల మీద కూర్చుంటుంది అంటే దరిద్ర దేవత ఈవిడ తొలగాలి అంటే పెద్దవాళ్ళు వచ్చి దీపావళి అమావాస్య నాడు సూర్యోదయా పూర్వం నూనె తల మీద ఉంచి వాళ్ళ చెయ్యి పెట్టి ఇల్లా ఇల్లా కొడుతూ ఆశీర్వచనం చేస్తారు అలక్ష్మి తొలగిపోతాడు అదొక్క దీపావళ మావాస్య తైలే లక్ష్మి జలే గంగా ఎక్కడెక్కడ నీరున్నా అందులోకి గంగ ప్రవేశిస్తుంది దీపావళి తెల్లవారు స్వామి స్నానానికి గంగా స్నానం కిందకు వచ్చేస్తుంది ఆ రోజున తప్పకుండా దీపావళి దీపముల వరుస పేరుస్తారు దీపములను పేర్చి ఆ దీపముల యొక్క కాంతిలో అలక్ష్మిని తొలక కొడతారు ఆ అలక్ష్మిని దూరంగా పంపించడం కోసం మేం వేద ప్రమాణాన్ని స్వీకరించి ఇవాళ తైలాభ్యంగనం చేసి దీపముల వరుస పెట్టి మేము లక్ష్మిని ఆవాహన చేసి ఆంతరమనందు జీవుడికి ఉన్నతిని బాహ్యమనందు లక్ష్మి యొక్క అనుగ్రహాన్ని పొందుతున్నాం అని చెప్పడానికి అలక్ష్మిని పోగొట్టుకోవడానికి పెద్ద పెద్ద చప్పుళ్ళు చేస్తూ వెలుతురుతో కూడినటువంటి వివిధ రకములైనటువంటి బాణసంచ్యా కాలుస్తారు బాణసంచ్యా కాల్చడానికి కారణం నరకాసురవధ వలన అని లేదు దేనికి కాలుస్తారు అంటే అలక్ష్మి పరిహారార్థం అలక్ష్మిని కొట్టడానికి లక్ష్మిని నిలబెట్టుకోవడానికి చేస్తారు పితృదేవతలు ప్రతి అమావాస్య నాడు వచ్చి నిలబడతారు ఒక్క దీపావళి అమావాస్య నాడు మాత్రం ప్రదోషం వరకు ఉంటారు ప్రదోషం వరకు వెళ్లి ఉండి పితృదేవతలు వెళ్ళిపోతారు అప్పుడు వెళ్ళిపోతున్నప్పుడు ఆ చీకట్లో వాళ్ళు వెళ్ళిపోతూ కోరుకుంటారు ఇంత కష్టపడి సంతానాన్ని కన్నాను ఇన్ని సుఖాలు ఇచ్చాను వీడు నాకు మార్గం చూపిస్తాడా అని అడుగుతారు అందుకని కొడుకు దివిటీ చూపిస్తే దక్షిణ దిక్కుకి తిరిగి ఆ కాంతులు పితృదేవతలకి కనపడతాయి ఆ కాంతులలో వాళ్ళు పరమ సంతోషంతో వెళ్ళిపోతారు పితృదేవతల యొక్క సంతోషమే వంశాభివృద్ధికి కారణమై ఉంటుంది పితృదేవతలకి మార్గం చూపించి ఇంట్లోకి వెళ్లి కాళ్ళు చేతులు కడుక్కొని కళ్ళు కడుక్కుని ఆచమనం చేసి అప్పుడు లక్ష్మీ పూజ చేస్తారు లక్ష్మీ పూజ చేసి ఇంటం ఇల్లంతా దీపముల వరుస పెడతారు దీపావళి అంటే దీపముల వరుస అందుకే దీపావళి అమావాస్య నాడు ఒక ప్రత్యేకత ఉంది మనం ఎప్పుడు స్నానం చేసినా లౌకికమైనటువంటి జలములతో స్నానం చేస్తే గంగే జైములే చైవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేర్యం సన్నిధిం కురు అంటాం మొట్టమొదట గంగ పేరు చెప్పి ఆ గంగ ఈ నీటి ఎందు ఆవాహన అగుగాక అని అడుగుతాం కానీ ఒక్క దీపావళి అమావాస్య తిదినాడు మాత్రం ఎక్కడెక్కడ నీరున్న గంగ ఆ నీటిలోకి అవుతుంది అందుకే తైలే లక్ష్మి జలే గంగా దీపావళి తిథౌ వసేత్ అలక్ష్మి పరిహారార్థం తైలాభ్యంగో విధీయతే అంటే దీపావళి అమావాస్య నాడు నువ్వుల నూనెలోకి లక్ష్మీదేవి ప్రవేశిస్తుంది నీటిలోకి గంగమ్మ ప్రవేశిస్తుంది ఎవరు దీపావళి అమావాస్య నాడు ప్రాతకాలంలో అసలు యదార్ధమునకు మనకు మజ్జనం లేని స్నానం చెయ్యకూడదు మజ్జనం అంటే తలతో కలిపి శరీరం మునిగితేనే స్నానం లేకపోతే గౌణ స్నానం అంటారు అన్ని వేళలా యథార్థానికి చెంబుతో నీళ్లు తీసి నేను పోసుకుంటాను అనకూడదు నదీ స్నానం కానీ ప్రవాహ జలబల ఎందు స్నానం కానీ చెయ్యాలి కానీ ఒక్క దీపావళి అమావాస్య నాటి ప్రత్యేకత ఏమి అంటే ఆ రోజున గంగాదేవి వచ్చి నీటిని ఆవహిస్తుంది లక్ష్మిని లక్ష్మీదేవి వచ్చి నువ్వుల నూనెని ఆవహిస్తుంది అందుకే తైలాభ్యంగో విధీయతే నువ్వుల నూనె ఒంటికి రాసుకుని తెల్లవారుజామున స్నానం చేస్తారు దీనికి ఆ నూనె శరీరానికి తగిలితే అలక్ష్మి పరిహారార్థం లక్ష్మీ స్పర్శ చేత అలక్ష్మి పోతుంది గంగా స్నానం చేత పాపరాశి ధ్వంసం అవుతుంది భవాంగ్ గపతి తంతో ఎం పవిత్రమితి మితివస్పృశుహు అంటారు వాల్మీకి మహర్షి రామాయణం బాలకాండలో పరమశివుని యొక్క శరీరం తగిలింది కాబట్టి గంగకంత శక్తి వచ్చింది ఆ గంగ ఒంటికి తగిలితే పాపములన్నీ నశిస్తాయి అటువంటి గంగ మనం వెళ్ళి స్నానం చెయ్యవలసిన అవసరం లేకుండా గంగయే నీటిని ఆవహిస్తుంది దీపావళి మావాస్య అందుకని అభ్యంగనం చెయ్యాలంటే నూనెని ఒంటికి రాసుకుని తలమించి నీళ్లు పోసుకోవాలి ఇక రెండవది రెండవది మనం ఈశ్వరుడు ఎలా బ్రతకద్దని చెప్పాడో అలాంటి పనులు ప్రతిరోజు చాలా చేస్తుంటాం ఈశ్వరుడు ఎలా బ్రతకమన్నాడో ఆ పనులు తక్కువ చేస్తాం అప్పుడు అవన్నీ పాపములే కదా ఇప్పుడు కనీసం ఈశ్వర నిజమే నేను సూర్యోదయం ముందు లేవాలి లేవట్లేదు అసలు సంధ్య వేళ పడుకోకూడదు పడుకోకున్నాను ఇంట్లో దీపం పెట్టకుండా ఇల్లు తాళం వేయకూడదు ఎక్కడికి వెళ్ళకూడదు ఊళ్ళు వెళ్ళిపోతున్నాను తాళం పెట్టి ఈశ్వరుడికి నైవేద్యం లేదు ఇవన్నీ దోషాలే కాదా ఇవన్నీ దోషాలే మరి ఈ దోషాలన్నీ ఎలా పోతాయి జీవుడికి పాపం పడిపోదా కాతావో అది పోగొట్టుకోవడానికి అందుకే నరక భయాన్నించి దూరం చేస్తుంది అన్నారు దీపావళికి ఈ పాపం నుంచి విముక్తం చేస్తుంది అంటే ప్రతి ఏడాది తప్పులు చేసేసి దీపావళి చేయమని కాదు సాధ్యమైనంతా తగ్గిస్తూ మన చేతిలో లేక జరిగిపోయింది అనుకున్న దానికి కనీసంలో కనీసం దీపావళి పండుగ జాగ్రత్తగా చేసుకు కాబట్టి దీపావళి పండుగ నాడు ఏమవుతుంది అని అడిగారు ఈ రెండు జరగాలి అంటే పైవే లక్ష్మి ఆ ఒక్క రోజు నూనెలోకి లక్ష్మీదేవి ప్రవేశిస్తుంది నూనెలో లక్ష్మి ఉండదు అసలు కానీ ఆ ఒక్క తిథినాడు నువ్వుల నూనెలోనికి లక్ష్మీదేవి ప్రవేశిస్తుంది అందుకే దీపావళి తిథినాడు దీపం పెట్టడం అంటే ప్రదోషమేళ దాటిపోయిన తర్వాత పెట్టిన దీపం కాదు ఇంకా ఒక జాము తెల్లవారడానికి ఉంది అనగా అంటే తెల్లవారుజామున నాలుగు నాలుగున్నర మధ్యలో ఈచి మీరు అలా దీపం పెడితే మీరు ఆ ప్రమిదలో పోసినటువంటి నూనె ఎందు లక్ష్మీదేవి ప్రవేశిస్తుంది తైలే లక్ష్మి అలా దీపం పెట్టాలంటే అసలు ముందు మీరు స్నానం చేసి ఉండాలా స్నానం చేస్తే కదా దీపం పెట్టడం స్నానం చెయ్యకుండా ఏ పని చేయడాన్ని శాస్త్రం అంగీకరించదు కాబట్టి జలే గంగా నేనేం చెప్పాను మీతో అలక్ష్మి పరిహారము అని చెప్పాను అలక్ష్మి పోతుంది దుఃఖ కారణం పోతుందని చెప్పాను దీపం పెట్టిన కారణం చేత అలక్ష్యం కలుగుతుంది పాపము దేని వలన పోతుంది గంగా స్నానం చేత పోతుంది అయితే అందరం గంగా స్నానం చేయగలమా ప్రతిరోజు చెయ్యలేము కానీ పరమేశ్వరుడు మినహాయింపునిచ్చాడు ఎక్కడ ఎక్కడ ఏ తటాకము కాని నుయ్యి కానీ నీరు ఉంటే చాలు నీరు ఉన్న ప్రతి చోట గంగ ప్రవేశిస్తున్నారు ఆ రోజు ఎప్పుడు ఒక్క జామునందు మాత్రమే తెల్లవారుజామును ఒక్కసారి కాబట్టి తైలే లక్ష్మి జలే గంగా దీపావళి తిథౌ దీపావళి నాడు ఉంటాయి అందుకని ఏం చెయ్యమని చెప్పింది శాస్త్రం అంటే అలక్ష్మి పరిహారార్థం ఒకవేళ నువ్వు దరిద్రంతో బాధపడి నువ్వు అనుకున్నది ఏదీ కలిసి రావట్లేదు చాలా బాధలో ఉన్నానని నువ్వు అనుకుంటే నీకు ఒక మార్గం దొరకాలి అంటే అలక్ష్మి పరిహారార్థం తైలాభ్యంగుయ్య నువ్వు తైలాన్ని ఒంటికి రాసుకోవాలి అలక్ష్మి ఏది పట్టి ఉందో అది వదిలి లక్ష్మి పట్టుకోవాలి లక్ష్మి పట్టుకోవడం అంటే నువ్వు సంతోషంగా ఉండాలి ఆనందంగా ఉండాలి ఇంతకుముందు చింకి గుడ్డలు విప్పి మంచి గుడ్డలు కట్టుకోవాలి చక్కటి ఆభరణాలు పెట్టుకోవాలి మంచి అన్నం తినాలి కాలం కలిసి రావాలి తైలాభ్యంగో ఏ మాడుని బుద్ధిని అలక్ష్మి ఆవహించి అది పోవడానికి మాడు మీద నూనె పెట్టించుకుని నువ్వుల నూనె ఒళ్ళంతా రాసుకోవాలి ఒళ్ళంతా నువ్వుల నూనె రాసుకుని తల స్నానం చెయ్యాలి ఎప్పుడు తెల్లవారుగా ఉన్న ఒక జాబు వేళ అలా చేస్తే తైలాభ్యంగో విధీయతే అలా దీపావళి పండగ నాడు స్నానం చేసి దీపం ఎవరు పెడతారో అలాంటి వాళ్ళందరికీ కూడా ఒకటి పాప పరిహారము గంగా స్నానం చేశాడు అని ఫలితం వేసేస్తాడు దక్షిణాయన పుణ్యకాలంలో కాశీ వెళ్లకుండా గంగా స్నానం సంకల్ప సహితంగా చెయ్యడానికి అవకాశం ఇవ్వగలిగినటువంటి తిథి ఒక్క దీపావళి అమావాస్య మాత్రమే వీరొకసారి మీకు మీరు ఏదో మంత్రం చెప్పి గంగే చేయవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరియు జస్మిన్ గురు అనాలి కానీ మీరు ఏమి అనకపోయినా మీరు తెల్లవారుజామున స్నానం చేస్తే మీరు చేసిన స్నానం గంగా స్నానం చేశాడు అని వసిస్తాడు గంగా స్నానం చేస్తే ఏమవుతుంది భవాన్ గపతి తంతో ఎం పవిత్ర విధి అని వాల్మీకి అది పరమశివుని యొక్క శరీరానికి తగిలింది గంగా అలా తగిలిన కారణం చేత అంత నుంచి పడుతూ ఆయనకి పూర్తిగా తడుస్తూ కిందకొచ్చింది రంగత్తుంగతరంగ సంఘములతో రంజిల్లు గోచంబుతూ బంగారంభకు పుంగుతూ నొరగతో పువాట తుంపర్లతో బంగులు చల్పుచు జంగలించు తన భూభాగము నుండి చారం గంగమ్మను దాల్చి తీశమున రంజిల్లు పుంశంకర అని మహానుభావుడు ఆ గంగని పట్టాడు ఆయన శరీరానికి తాగి కింద పడింది ఆయన శరీరం అంటే అదేమైనా మామూలు శరీరమా లింగ పురాణం చెప్పింది ఎందుకు ఆయన శరీరం గొప్పదో అప్రాకృత శరీరం తమ్ అతిమన్మధ రూపిణం ఘృతరీతి ఘనీభూతం సచ్చిదానంద విగ్రహం అని చెప్పింది అది అప్రాకృత శరీరం అంటే మనందరి ఒళ్ళు ఎలా ఉంటుందో ఆయన ఒళ్ళటువంటిది కాదు అది అతిమన్మథ రూపినం ఆయనంత అందగాడు లోకంలో ఇంకో ఒళ్ళు ఘృతరీతి ఘనీభూతం భక్తులను అనుగ్రహించాలనుకున్నప్పుడు కరిగిన ఈ పేరుకున్నట్టే సాకార రూపాన్ని పొందుతాడు ఆ సాకార రూపాన్ని పొందినటువంటి పరమేశ్వరుని యొక్క శరీరమును తగిలి వచ్చినటువంటి గంగా మునక వేసిన నాలుక మీద వేసుకున్న స్నానం చేసిన గంగా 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 అని మూడు మాటలు అన్న ఆఖరికి కాశీలో చాలా కాలం ఉండి గంగా స్నానం చేసి చనిపోయే వాటికి కాశీలో ఉండకుండా చనిపోయినా కాశీలో చనిపోయారని తల్లితమేస్తారు కాశీలో చచ్చిపోయిన వాడికి చచ్చిపోయే ముందు గంగమ్మ లేచి పైకొస్తుంది ప్రత్యక్షమై వచ్చి భాగీరథి గంగ మృదుల హస్తము సాచి మేని గురు అంటారు కాశీ ఖండంలో శ్రీనాథుడు ఆ గంగమ్మయ్య వచ్చి చల్లటి చేత్తో నిమురుతుంది కాశీలో మరణించే వాళ్ళకి కాబట్టి అటువంటి గంగలో స్నానం అందరికీ దొరుకుతుందా అలభ్యం ఏదో ఐదేళ్లకో ఆరేళ్లకో పదేళ్లకో ఒకసారి కాశీ పెడతాం గంగా స్నానం చేస్తాం కానీ ప్రతి ఒక్కరూ స్నానం చేయడానికి అవకాశాన్ని పరమేశ్వరుడు కల్పించాడు కాలమనందు అందుకే కాలు హి బలవాత సతతం సుఖదు నరాణం పరతంత్రాం పుణ్యపాయోగత అంటాడు వ్యాస దేవి భాగవతంలో ఆ కాలమే అభ్యున్నతినిచ్చిన కాలమే మనిషిని బాధ ఆ కాలమే ఈశ్వరస్వ రూపము కాల కలయతా మహం అంటాడు భగవద్గీతలో కాలం రూపంలో నేనే లెక్కలు కట్టి పాపపుణ్యములకు సుఖ దుఃఖములన్న ఫలితములనిస్తున్నానంటాడు కాబట్టి ఒకటి జీవుడికి అభ్యున్నతి జీవుడంటే ఈ జన్మతో పోయేది కాదు వచ్చే జన్మలో కూడా ఇంకో శరీరంలోకి పెడతాడు జీవుడు అక్కడ పాపం లేని కారణం చేత చక్కగా సంతోషంగా హాయిగా బ్రతకగలగాలి అంటే గంగా స్నానం చేయాలి ఆ గంగా స్నానాన్ని మనం గుమ్మం కదలకుండా చెయ్యగలిగిన అవకాశం ఒక్క దీపావళి అమావాస్య నాడే నరక ద్వారం చూస్తానేమోనని భయం ఉంటే అంటే యథార్థము యథార్థంగా చెప్పాలంటే ద్వారం చూస్తామేమోనన్న భయం ఉన్నవాడు లేక యూరు ఎవరుంటాడు అందరికీ ఉంటుంది ఆ భయం పోగొట్టడానికి ప్రశాంతమైనటువంటి స్థితిలో ఈశ్వర పార్షదులు తీసుకు అనుగ్రహం పొందాలి అంటే అది ఒక్క దీపావళి అమావాస్య నాడి ఇస్తారు అందుకే అమావాస్య నైమిత్త అమావాస్య పితృతిథింది అమావాస్య అటు దైవ శక్తితో పితృదేవతా తిథితో కలిసి శక్తి పొందిన ఒకే ఒక్క అమావాస్య దీపావళి అమావాస్య ఇన్ని లక్షణాలు ఉంటాయి అందులో అలా భయం పోవాలి అంటే నేను శరీరం విడిచిపెట్టి వేసినప్పుడు నాకు యమ యమభటులు కనపడకూడదు నాకు ఈశ్వర పార్షదులు కనపడాలి అని కోరుకున్న వాళ్ళు స్నానం చేసినప్పుడు ఏం చెయ్యాలి అని అడిగారు ఒంటికి నూనె రాసుకోవడం ఒక్కటే కాకుండా పొలంలో నాగలి పెట్టి దున్నినప్పుడు మట్టి పిల్లలతో పైకి లేవాలి అంటే మొక్క ఇలా పీకితే కేవలంగా ఏదో వేర్లు ఒక్కటే పైకొచ్చేసి కడిగేసి ఓ కొమ్మ తెచ్చి చేయకూడదు మట్టి బెడ్డలతో ఉండేటట్టుగా పైకి తీయాలంటే నీళ్ళు నీళ్లు పోసి బాగాను పైకి తీయాలి తీస్తేది మట్టితో పైకి వస్తుంది అలా మట్టితోటే తెచ్చుకోవాలి మట్టితోటే తెచ్చుకొని స్నానం చేసే ముందు స్నాన సంకల్పం ఉంటుంది ఆ తిథి వారాల్లో చెప్పి రోజు సంకల్పం చెప్తున్నారు స్నానం అహంకరిష్యే అది చెప్పిన తర్వాత ఏం చేస్తారంటే అపమార్గము అంటారు అంటే అపమార్గ అంటే ఉత్తరేని ఆ ఉత్తరేని చెట్టు తెచ్చుకుని ఓ చిన్న చెట్టు ఒకటి తెచ్చుకుని తనకి తానే తిప్పుకోవాలి ఎవరో తిప్పరు దృష్టి దోష పరిహారార్థం తనకి తానే తిప్పుకోవాలి ఆ తిప్పుకునేటప్పుడు మాత్రం ఒక శ్లోకం చెప్పాలి సీతలోష్ట సమాయుక్త సకంటక దళాన్విత పాపమార్గ బ్రాన పునః పునః అని చెప్పాలి ఒక్క మారు తిప్పుకోకూడదు కనీసంలో కనీసం మూడు మార్లు అంతకన్నా ఎక్కువ మార్లు తిప్పాలి ఆ చెట్టుని ఆ మట్టి పెళ్లతో ఉన్న దాన్ని పట్టుకుని ఆ ఉత్తరైన చెట్టు తల చుట్టూ తిప్పుకుంటారు ఒకసారి ఒకసారి నాలుగు మార్లు తిప్పుతారు తిప్పుతూ ఈ నాలుగు పాదాలు చెప్పాలి ఈశ్వర నేను ఇదిగో ఇది తెచ్చాను శీతలోష్ట సమాయుక్త అంటే మట్టి పెళ్ళలతో ఉన్నటువంటి ఈ ఆ చెట్టు దీన్ని ఈ ఉత్తరేణి చెట్టు ఏం చేస్తుంది అంటే ఇది నేను సకంటక దళాన్విత ఇది చిన్న చిన్న ముళ్ళతోటి ఆకులతోటి ఉంది అటువంటి ఈ చెట్టు ఇది నా యొక్క పాపములను కూడా పోగొట్టేస్తోంది ఓ ఉత్తరేణి చెట్టు నా పాపములను పోగొట్టున పున నేను మళ్ళీ మళ్ళీ తిప్పుకుంటున్నాను దీన్ని అని ఎవరు ఉత్తరేణి చెట్టుని తల చుట్టూ తిప్పుకుంటారో నాలుగైదు మాటలు తిప్పి పక్కన పారేసి ఆ రోజు నిర్భయంగా దక్షిణ దిక్కుకి తిరగాలి దక్షిణ దిక్కుకి తిరిగి అంటే ఉపవీతం అంటే యజ్ఞోపవీతాన్ని మార్చుకునే ప్రక్రియ ఉండాలి యజ్ఞోపవీతం ఉన్న వాళ్ళైతే యమధర్మరాజుకి తర్పణిస్తారు ఆ రోజు యమాంత పయామి యమాంత పయామి యమాంత పయామి అంటూ యముడికి తర్పణ ఇవ్వాలి కనీసంలో కనీసం యముడికి తర్పణ ఇవ్వకపోతే యమధర్మరాజు గారి మీద ఒక స్తోత్రం ఉంది అది ఒక్క నాడే చదవాలి పోని కనీసం ఆ నామాలవి రాసుకోవడం చదవడం కొంచెం భయం అండి మాకు అంటే కనీసంలో కనీసం ఈ ఉత్తరైన చెట్టు తిప్పేసి స్నానం చేసేటప్పుడు దక్షిణ దిక్కుకి తిరిగి ఓ యమధర్మరాజా నీకు నమస్కారం అని చెప్పి మళ్ళీ ఉత్తర దిక్కుకి తిరగాలి అప్పుడు స్నానం చేయాలి అయితే నేను ఈ మాట చెప్పినప్పుడు ఒక మాట మీతో చెప్పవలసి ఉంటుంది స్నానం చేసేటప్పుడు ఒంటి మీద బట్టతో చేయాలి ఎందుకంటే ఇవాళ ఉన్న పరిస్థితిలో నేను ఆ మాట చెప్పవలసి వచ్చింది కాబట్టి ఒంటి మీద స్నానశాటితోకే చెయ్యాలి తప్ప దిగంబరంగా చేస్తే ఇవన్నీ వ్యతిరేకపలితలుస్తాయి అందుకని దిగంబరంగా చేయకూడదు చిన్న తువ్వాలో ఏదో కట్టుకుని చెయ్యాలి దుఃఖమునకు కారణము క్షమించాలి అంటే పాపం పోవాలి పాపాన్ని పోగొట్టగలిగినటువంటి శక్తి అపమృత్యువుని పోగొట్టగలిగిన శక్తి ఎందుకంటే యమధంస్త బయటికి వచ్చింది ఆశ్వీజ కార్తీక మాసాల్లో ప్రత్యేకించి అమావాస్య పితృతిథి ప్రేతతిథి ఆ కాలమునందు యమధంస్ యమధర్మరాజు గారి యొక్క కోర విశేషమైనటువంటి కార్యాన్ని నిర్వహణ చెయ్యకుండా ఉండాలి అంటే అరదేవత యొక్క అనుగ్రహము ఉత్తరేణి చెట్టు యొక్క వేళ్లలోకి ప్రవేశిస్తుంది అమ్మవారు ఒక్కొక్క కాలమునందు ఒక్కొక్క చెట్టులోకి ప్రవేశిస్తుంది ఎందుకంటే లక్ష్మీ అష్టోత్తరానికి ప్రారంభమే ప్రకృతి కృతిం విద్యాం అని కదా ఆవిడ పేరే ప్రకృతి ప్రకృతి స్వరూపిణి ఆవిడ ఆమె మనకి ఉపగ్రవం ప్రకృతిలోంచి వస్తుంది మనకి రక్షణ ప్రకృతిలోంచే వస్తుంది అందుకే ఆవిడ వసంత ఋతువు ప్రారంభంలో పువ్వు రూపంలో ఉండి రక్షిస్తుంది అందుకని నింబసుమం అని ఆ పువ్వుతో కూడిన ప్రసాదాన్ని పుచ్చుకుంటారు శారదా నవరాత్రుల దగ్గరికి వచ్చేటప్పటికే అమ్మవారి ఉపాసన చేసి దీపావళి అమావాస్య నాడు ఉదయం అపమృత్యు భయం లేకుండా ఉండడానికి ప్రమాదములు జరిగి శరీరం పడిపోకుండా ఉండడం కోసమని మట్టితో మట్టి పెళ్లతో కూడుకున్నటువంటి ఉత్తరేణి చెట్టు తీసుకొ తీసుకొస్తారు తీసుకొచ్చి ఇంట్లో పెట్టి స్నానం చేసేటప్పుడు సంకల్పం చెప్పి తలమించి నీళ్లు పోసుకుని తైలాభ్యంగనం చేసుకుని నీళ్లు పోసుకుని ఆ ఉత్తరేణి చెట్టు చేత్తో పట్టుకుంటారు ఆ మట్టి మీద పడేటట్టుగా తిప్పుకోవాలి తిప్పుకుంటూ చెప్తారు ఒక శ్లోకాన్ని మంత్ర రూపంలో చెప్తారు మంత్ర రూపంలో చెప్తే కొంతమందికి అధికారం వస్తుంది శ్లోక రూపంలో చెప్తే అందరూ దాన్ని అనుసంధానం చేసుకోవచ్చు అందుకని ఒక శ్లోక రూపంలో మహర్షులు మనకు అందించారు దాన్ని శీతలోష్ట సమాయుక్త సకంఠక దళాన్విత హర పాప సంహర పాపమపామార్గ భ్రామ్యమాన పునః పునః అంటారు పునః పునః అంటే మళ్ళీ మళ్ళీ తిప్పుకుంటున్నాను అపామార్గ అంటే ఉత్తరేణి చెట్టు శీతలోష్ట సమాయుక్త నువ్వు మట్టి పెళ్ళలతో కూడుకున్న దానివై ఉన్నావు నిన్ను నేను నా చుట్టూ తిప్పుకుంటున్నాను ఎందుకో తెలుసా హరదేవతానుగ్రహము నీ ఎందు ప్రవేశించి యమదం తగలకుండా దూరంగా తొలగొయ్యగలదు అందుకని నా ఒంటికి రక్ష పెట్టుకుంటున్నాను అమ్మవారి రూపంలో అందుకని నా చుట్టూ నేను తిప్పుకుంటున్నాను భ్రామ్యమాన పునః పునః దేని కొరకు ఏ చిన్న పాపమో అడ్డు పెట్టి నన్ను ప్రమాదంలో పడగొట్టకుండా పాపమును తీసి అపమృత్యువు నుంచి గట్టెక్కించడానికి నిన్ను తిప్పుకుంటున్నాను అందుకని హర పామార్గ ఓ ఉత్తరేణి చుట్టూ నా పాపములను శవింపచేయి నాకు అపమృత్యువు రాకుండా కాపాడు అని ఆ మట్టి పెళ్ళలతో ఉన్న ఉత్తరేణి చెట్టు చుట్టూ తిప్పుకుని పక్కన పడేస్తారు పడేసి స్నానం చేసి ఆ చెట్టు తీసుకెళ్లి వీధిలో ఎక్కడో ఇలా దీపావళి ఎవరు చేస్తారో వాళ్ళకి జీవోన్నతి లక్ష్మీ కటాక్షము నరకద్వార దర్శనము లేకుండా ఉగ్రభైరవ దర్శనము లేకుండుగా యమధర్మరాజు గారు తృప్తి పొంది వారి పాపములను నశింపచేసి ఈశ్వరుడు ఈశ్వర పార్షదులు తీసుకెళ్లేటట్టుగా అనుగ్రహిస్తారు మనకి శాస్త్రం ఆశ్వీచ కార్తీక మాసములలో వచ్చేటటువంటి పెను ప్రమాదముల నుండి తప్పుకోవడానికి బాహ్యంలో ముందు మనకి రక్ష చేకూర్చడానికి ఈ విధమైనటువంటి వ్యవస్థని చేకూర్చింది ఏదో అర్థం పర్థం లేకుండా మూఢాచారాలు పెట్టారంటం కాదు అసలు అది అలా ఎందుకు పెట్టారన్న దాన్ని నువ్వు సహేతుకంగా ఆలోచన చేస్తే ఋషి హృదయాన్ని తెలుసుకునే ప్రయత్నం చేస్తే సావధాన చిత్తుడవై నాలుగు గ్రంథాల్ని నువ్వు పరిశీలనం చేస్తే